హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా బాగున్నానండి నేనైతేని. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వరలక్ష్మి వ్రతానికి shopping అయితే చేశాను. పెద్ద ఎక్కువగా ఏం చేయలేదు, తక్కువ కాస్ట్లోనే saari తీసుకున్నాను. అలాగే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, ఇంక లేట్ చేయొద్దు. ఇంక వీడియో అయితే చాలా బాగుంటుందండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే కామెడీగా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వరకు చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఎవరికైనా మన వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. చేసేసుకుని టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరాలన్నమాట. మేము ఉండేది anakapalli దగ్గరలో కాబట్టి ఇంకా మేమైతే ఆటో ఎక్కైతే వెళ్ళిపోతున్నామండి. నేను మా హస్బెండ్ కూడా ప్రతి ఇయర్ షాపింగ్కి వెళ్తాను. ఇంకా మా హస్బెండ్తో వెళ్తుంటే పిల్లలతో చాలా టార్చర్ పెట్టేస్తున్నారండి. దానికోసం అని చెప్పేసి ఇంకా మా ఫ్రెండు నేను కలిపి అయితే వెళ్తున్నాము. తిను కూడా మా ఫ్రెండ్ అపార్ట్మెంట్లో ఉంటారండి. నాకు దగ్గరైన వాళ్ళందరూ దూరం అయిపోతున్నారండి. ఎవరైతే నాకు ఎక్కువగా దగ్గరగా ఉంటారో వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోవటము, లేకపోతే ఇక్కడ నుంచి రూమ్ ఖాళీ చేసి వేరే చోటకు వెళ్ళిపోవటము, అలా అలా వెళ్ళిపోతున్నారనమాట. చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను అలాగే వేరే చోట నుంచి ఇక్కడికి వచ్చేసాను, మిస్ అయ్యాను చాలామందిని. మరి తప్పదు కదండి, వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు వెళ్ళిపోవాలనుకో. కాకపోతే నేను చాలా మిస్ అయ్యాను అనమాట చాలామందిని. ఇంకా నేను anakapalli అయితే వచ్చేసానండి ఆటోలోనే. అక్కడి నుంచి అయితే షాపింగ్ మాల్కి అయితే నడుచుకుంటా వెళ్ళాలి. ఇంకా మా ఫ్రెండు నేను కలిపి నడుచుకుంటా వచ్చేసామన్నమాట షాపింగ్కి అయితేని. ఇదైతే లక్కీ షాపింగ్ మాల్ అండి. లక్కీలోకి వెళ్తాము, అలాగే సిఎంఆర్ కానీ ఎంఎస్ రావు కానీ ఈ మూడిట్లోకి ఎక్కువగా వెళ్తామన్నమాట. ఎక్కడ ఏది నచ్చకపోతే అక్కడనమాట. ఇక్కడ నచ్చలేదంటే వేరే చోటుకు వెళ్ళిపోతాము. నాకు చిప్స్ వర్క్ కానీ హెవీగా ఉన్నవంటే అస్సలు ఇష్టం ఉండదండి. జస్ట్ చూస్తున్నానమాట. ఇలా సింపుల్గా ఉన్న శారీస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తక్కువ కాస్ట్లోనే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఈచ్ వన్ వచ్చి 550 రూపీస్ అలా పడ్డాయి. చాలా రీజనబుల్గానే ఉన్నాయి కాస్ట్ అయితేని. నేను ఆల్రెడీ ఈ టైపు నా బర్త్డే కట్టుకున్నాను కదా, మీరు అందరూ చూసే ఉంటారు. నేను ఆల్రెడీ తీసుకున్నాను ఈ saari. తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే మన బడ్జెట్కి తగ్గట్టే తీసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఈ బడ్జెట్లోనే తీసుకోవాలి నేను. కాకపోతే ఇది తీసుకుని మళ్ళీ వేరే saari తీసుకుంటే మా హస్బెండ్ తంతారు, ఇంకా మనకు చెప్పిందే తీసుకోవాలి. మా హస్బెండ్ నాకు ఒక టార్గెట్ పెట్టారు, ఆ టార్గెట్ని దాటైతే నేను వెళ్ళను. ఎందుకంటే నాకు చాలా శారీస్ ఉన్నాయండి, అయినా కూడా నేను తీసుకోను. ఎక్కువగా హెవీ వర్క్ కానీ చిప్స్ కానీ ఉన్నవి అస్సలు నచ్చవు నాకు. ఇలా సింపుల్గా ఉన్న శారీస్ అంటే చాలా ఇష్టం. ఈ saari కూడా చాలా బాగా నచ్చింది, తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే మా ఫ్రెండ్కి నచ్చిందనమాట, తను తీసుకుంటుందేమో అని చెప్పేసి నేను పక్కకి తప్పుకున్నాను. ఇంకా తనేం చేసింది తర్వాత అంతా నేను ముందు ముందు వెళ్ళేసేటప్పటికి తను ఇంకా తీసుకోకుండా వచ్చేసింది. ఈ లోపు ఆ saari వేరే వాళ్ళు తీసేసుకున్నారనమాట. అయ్యో అనుకున్నాను, మరి ఏం చేస్తాం, మరి వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంక మనం ఇమ్మని అడగటానికి మనకు ఛాన్స్ లేదు కదా, తను తీసుకుంటుందని చెప్పేసి నేను ఊరుకున్నాను. తను ఏమో అక్కడ పెట్టేసి వచ్చేసేటప్పటికి వేరే వాళ్ళు పట్టుకెళ్ళిపోయారనమాట. చాలా బాగుందండి ఆ saari వచ్చి. ఇది వచ్చి 700 పడిందనమాట. చాలా మంచిగా ఉందనమాట. నాకైతే వచ్చిన కాడ నుంచి ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదండి, ఎంత బాగున్నారంటే అతను చూస్తూ ఉండిపోవాలనిపించింది. శారీస్ ఏం చూడట్లేదు, నేను చాలాసేపు అయితే వెంకటేశ్వర స్వామిని చూసి దండం పెట్టుకున్నాను. ఆ షాప్లో ఆవిడ అడుగుతుందనమాట, ఏంటండి అక్కడే తెగ చూస్తున్నారని చెప్పేసి. లేదండి నాకు చాలా బాగా నచ్చారండి వెంకటేశ్వర స్వామి అంటేని, చాలా ఇష్టం కూడా అని అన్నాను. అవునా అండి, అయితే ఫోటో తీసుకోండి అన్నారు. అలాగే చాలాసేపు వీడియో తీసుకున్నాను, అలాగే ఫోటో కూడా తీసుకున్నాను. ఇంకా మళ్ళీ సిల్క్ శారీసు చూస్తా, పట్టు శారీసు, అలా A to Z అన్నీ చూస్తూ వస్తున్నాం అనమాట. ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు కదండి, అలాగే ఏ శారీలో ఏ అందం ఉందో మనకు తెలీదు. ఓపెన్ చేస్తే కానీ ఏది కనిపించదు కదండి. లేడీస్కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనం తీసుకున్న శారీస్ కన్నా పక్క వాళ్ళు ఎవరైనా తీసిన శారీయే మనకు నచ్చుతుంది, అదే మన పిచ్చి అనమాట. అందుకే మా హస్బెండ్కి నాకు దూరంగా ఉన్నారు ఈ పట్టు షాపింగ్ రాకపోవడానికి. మా హస్బెండ్తో వచ్చినా కూడా వాళ్ళని ఎక్కువ శారీస్ తీనివ్వరండి, వాళ్ళు అలసిపోతారని ఫీల్ అవుతారనమాట. మా ఆవిడకి ఏది నచ్చదండి, ఏది నచ్చదండి అంటారు. అందుకని మా హస్బెండ్ని ఈసారి స్కిప్ చేసి మా ఫ్రెండ్తో వచ్చానమాట. మగోళ్ళతో అసలు షాపింగ్కి రాకూడదండి, వాళ్ళు వెయిట్ చేయలేరనమాట. వాళ్ళకి టపటపా అయిపోవాలంటారు. మనకు టపటపా అవ్వాలంటే shopping చెయ్యాలి కదండి, ఏదన్నా saari నచ్చాలి కదండి, మనస్ఫూర్తిగా నచ్చితేనే కదా తీసుకోగలం. కాకపోతే లేడీస్కి నచ్చాలంటే చాలా కష్టం. ఒక్కసారి కాదు, ఒక 100 శారీస్ తీసినా మనకు నచ్చే saari దాంట్లో ఉండాలన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇదైతే తీసుకుంటుందన్నమాట, పట్టు టైపు, అదే ఫ్యాన్సీ పట్టు ఉంటుంది కదండి, అదైతే ఈచ్ వన్ వచ్చి 800 పడ్డది. అది కూడా బాగుందన్నమాట. తనైతే దేవుడు ఉంటారు కదండి, అమ్మవారిని రెడీ చేస్తాం కదా, దానికైతే కడతారంట. తనైతే తీసుకుంది, తర్వాత మళ్ళీ తనే కట్టుకుంటుంది. వాళ్ళు saari కట్టుకున్నప్పుడు కొత్త saari పెట్టి పూజ చేస్తారంట, అలాగే దేవుడికి పెట్టేది కూడా పూజ చేస్తారు. మేమైతే ఏం చేస్తామంటే నా పద్ధతి ప్రకారం మేము ఇంట్లో ఉన్న శారీయే పాత saari కట్టుకుని దేవుడికి పెట్టేది మూలక పెడతాం కదా దేవుడికి, జాకెటు, గాజులు, చీర అన్నీ ఆవిడకి పెట్టేస్తామన్నమాట. అలా పెట్టేశాక పూజ అయిపోయిన తర్వాత ఆ saari మేము కట్టుకుని భోజనం చేస్తాం, అంతే తప్ప మేము కొత్త saari కట్టుకుని అయితే పూజ అయితే చేయమండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. అంటే మనం ఎన్నన్నా చేయొచ్చు అండి, డబ్బులు ఉంటే ఎన్నన్నా చేయొచ్చు. ఇంకా అంటే నేను ఒకసారి ప్రతి ఇయర్ ఒకటే తీసుకుంటాను, ఈ ఇయర్ కూడా ఒకటే తీసుకున్నాను. ఎందుకంటే అంతంత 2 చీరలు తీసుకోవాలంటే మాటలు కాదండి, మన మినిమం 3,000 4,000 ఉండాలి, ఎక్కడొస్తాయండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఒక చీర తీసుకోవడమే గ్రేటు. 3 చీరలు 4 చీరలు అంటే మనం ఎక్కడ తీయగలం చెప్పండి. తర్వాత మళ్ళీ ఒక పుట్టలో ఉన్న పామునైతే నేను బయటికి తీసాను అనమాట.
ఆవిడ అంటుందనమాట, నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి, నాకు లైన్లో కనిపిస్తుంది అనమాట ఈ కలరు, పికాక్ కలర్ అనమాట. ఇలా తీయండి అని చెప్పేసి అంటే ఆవిడ తీసిందండి. తీసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది ఈ saari కూడాని. కాకపోతే నేను ఈ టైప్ కట్టను కానీ చాలా బాగుంది, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. అలాగే మా ఫ్రెండ్ తీసుకుంది, తనకు కూడా బాగుంటుంది. తను కట్టి విధానం హైట్గా ఉంటుంది కదా, తనకైతే కూడా చాలా బాగుంటుందండి saari అయితేని. ఇది కూడా నీకు 850 ఎంతో పడ్డట్టుందండి, పర్లేదు, రీజనబుల్ కాస్టేనమాట. తనైతే అదైతే తీసుకుందండి. 2 కలర్స్ అనమాట. ఆ అంచు బాగాలేదని చెప్పేసి ఈ అంచు కొంచెం డిఫరెంట్గా వచ్చింది కదా, ఈ అంచు తీసుకోండి అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇంకా saari తీసుకుని అయితే మేమైతే బిల్ వేయించుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా బిల్ అయితే వేసేసి ఆవిడైతే దేవుడి దగ్గర పెట్టమన్నారు. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మాకైతే ఇచ్చేశారు. ఇంకా మేము anakapalli రోడ్లో నడుచుకుంటూ వెళ్తుంటే గాజుల బండి ఒకటి కనిపించిందండి. గాజులు కూడా కావాలి కదా ఇంకా శ్రావణ మాసానికి, అలాగే పేరంటాలకి ఇవ్వటానికి కావాలి, మనం కూడా వేసుకోవాలి కదండి, కలసానికి పెట్టాలి, అలాగే తాంబూలంలో ఇవ్వాలి, చాలా కావాలి కదండి గాజులు అయితేనే. ఇంకా నేనైతే ఒక 4 డజన్స్, తను ఒక 4 డజన్స్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఇక్కడ ఉన్నవి ఏంటంటే ఇవి ఉన్నాయి కదండి, చిప్స్ టైప్ ఉన్నాయి కదా, అవి 50 రూపీసు. అలాగే చెక్కుళ్ళు ఉన్నాయి కదండి, అవి అయితే 30 రూపీసు. స్టోన్ టైపు అలా కూడా 50 రూపీస్ అనమాట. ఇవి మా జగ్గంపేట సెంటర్లో ఇలాంటి స్టోన్ అండి 100 రూపీసు, 150 రూపీస్ అలా అమ్ముతున్నారు. మా మరిది గారి పెళ్ళికి నేను కొనుక్కున్నాను, 150 రూపీస్ పెట్టి కొన్నానండి గాజులు. చాలా ఆశ్చర్యం వేసింది, పర్లేదు ఇక్కడ కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయని చెప్పేసి తీసుకున్నానండి. 4 డజన్స్ అయితే నేను, 4 డజన్స్ అయితే మా ఫ్రెండ్ తీసుకుందండి. ఇంకా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా తీసుకోవాలనిపిస్తుంది కానీ డబ్బులు ఉండాలి కదండి. ఇంకా తర్వాత అయితే చాలామంది కస్టమర్స్ ఇంకా వస్తున్నారని చెప్పేసి గమ్మున తెవల్చండి అమ్మా అన్నారు. ఇంకా మేమైతే తీసుకుని అయితే ఇంకా మళ్ళీ వేరే షాపింగ్కి అయితే వెళ్ళాలండి. ఒక్క షాపింగ్ కాదండి, ఈరోజు 3 షాపింగ్లు 4 షాపింగ్లు అవన్నట్టు అయినాయి మాకు. ఇంకా గాజులది ఒక షాపింగ్ ఉంది కదా, అది కూడా మర్చిపోయాను, అది కూడా ఒక షాపింగే కదండి. ఇంకా సిఎంఆర్కి అయితే వచ్చేసాము. నేను మా మరిది పెళ్ళికి ఒక saari తీసుకున్నానండి, చాలా బాగుందనమాట. saari మెత్తగా ఉంది, కట్టుకున్నప్పుడు కూడా మంచిగా నాకు ఇరిటేటింగ్గా లేదనమాట saari అయితేని. ఇంకా ఆ టైప్ saari తీసుకుందామని చెప్పేసి ఇంకా సిఎంఆర్లోనే తీసుకున్నాను. అప్పుడు అదొచ్చి అప్పుడు 1600 ఎంతో పడింది. బాగా నచ్చింది నాకు ఆ saari అయితేనే. అది కట్టుకున్నా కూడా కొంచెం గ్రాండ్ లుక్ కనిపిస్తుంది, మంచిగా అఫీషియల్గా నీట్గా ఉందన్నమాట. చిరాకు చిరాకుగా లేకుండా మంచిగా నీట్గా కనిపిస్తుంది. దానికోసం అయితే ఇంకా ఆ saari అయితే తీసుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడైతే ఆ శారీస్ ఉంటాయన్నమాట, బాగుంటాయి, క్లాతింగ్ కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంక ఇవన్నీ శారీస్ చూస్తుంటే పిచ్చి ఎక్కుతుంది, ఎందుకంటే ఇన్ని శారీస్లో ఏ saari సెలెక్ట్ చేసుకోవాలో అర్థం అవ్వలేదు. అప్పుడైతే ఒక అతనైతే వెంటనే చూపించేశాడండి, భలే అనిపించింది ఆ saari చూసి. ఇప్పుడైతే ఆ అమ్మాయి చూపిస్తుంది కానీ నాకు ఏవి నచ్చట్లేదు. కాకపోతే ఇలాంటి శారీస్ చాలా అఫీషియల్గా కట్టుకుంటారు.
చాలా బాగుంటాయి అన్నమాట. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే కట్టుకుంటారు. ఇది వచ్చి 1600 అలా పడిందండి రేటు. మంచి క్వాలిటీ అనమాట, మెత్తనమాట. కాటన్ ఉంటుంది కదండి, వేరే కాటన్ అంటారు దీన్ని, ఆ కాటన్ టైప్ అనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితేని. అన్నీ చూపిస్తుంది తనైతేని. ఇంకా మా ఫ్రెండ్ వచ్చింది కదండి, మా ఫ్రెండ్ అయితే గోల్ అనమాట. అయ్యయ్యో నేను ఇక్కడ తీసుకోవాల్సింది శారీ అని చెప్పేసి తను కూడా చాలా ఫీల్ అయ్యింది అన్నీ చూసి. పాపం ముందు కొనేసుకుంది కదండి. నేను అన్నాను సర్లేనండి మళ్ళీ ఒకసారి తీసుకోండి అన్నాను. లేదండి మన బడ్జెట్ ఎంతో అంతే తీసుకోవాలి, మళ్ళీ చూసిన సారీ ఎలా తీసుకుంటే మనకన్నా బుద్ధి ఉండాలి కదండి అన్నారు. అవునండి నిజమే, చాలా బాగా చెప్పారండి నిజంగా అనుకున్నాను. అంతే కదండి, మనకి మన హస్బెండ్ ఎంత బడ్జెట్లో చెప్పారో అంతలోనే తీసుకోవాలి. పాపం వాళ్ళు రక్తం చింది మనకిచ్చే ప్రతి రూపాయి వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడి మనకి ఇస్తున్నారు. ఈ వ్రతాల పేర్లు చెప్పి వాళ్ళని మనం మోసం చేయకూడదు. వాళ్ళు ఇచ్చిన దాంతోటే మనం కొనుక్కుని సంతృప్తి పడాలన్నమాట. మా హస్బెండ్ అయితే నన్ను అయితే పాపం తీసుకోమన్నారు, నువ్వు తీసుకో 2000 అలా తీసుకో అన్నారు. కాకపోతే నేను అంతలో కూడా తీసుకోలేదండి. నాకు తక్కువలోనే కొంచెం మెత్తగా నీట్గా ఉండాలని చెప్పేసి ఆవిడతో చెప్పాను. తర్వాత అయితే చాలా శారీస్ అయితే చూపించింది పాపం, చాలా ఓపిక్గా చూపించింది ఆవిడైతేని. ఆవిడకి కూడా చాలా thank you చెప్పాలండి. నిజంగా షాప్లో పనిచేసే వాళ్ళు చాలా ఓరంగా చాలా ఓర్పుగా చేస్తారండి. ఈ సీజన్లో చాలామంది సరదాగా శారీస్ చూసేసి వెళ్ళిపోతారు. అలా కాదండి, పాపం అలా అంతమంది అన్ని శారీస్ చూపించినప్పుడు మనము ఏదో ఒక శారీ తీసుకోవాలి, మీకు నచ్చిందే తీసుకోవాలి, కాకపోతే తీసుకోవాలి కదండి, ఎవరిని మనం బాధ పెట్టకూడదు. అందుకని చెప్పేసి నేను ఈ 2 శారీస్ చూసుకుంటున్నాను. కాకపోతే నేను ఫస్ట్ వేసుకున్న శారీ నాకు నచ్చింది, నాకు ఆ కలర్ అంటే కూడా చాలా ఇష్టము, అందుకని చెప్పేసి నేను ఆ శారీ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతేనే అది వచ్చి 1150 పడ్డదండి, 1150 11 పడ్డది. చాలా బాగుందనమాట, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా అనిపించింది అనమాట. నచ్చింది నాకు, ఇంకా మంచిగా అనిపించడం ఏముంది, నచ్చింది అనమాట. ఇంకా తీసేసుకున్నాను, అది నాకు నచ్చిందనమాట. మా ఫ్రెండ్కి కూడా బాగా నచ్చిందండి, బాగుంది లీలా గారు అని చెప్పేసి ఆవిడ కూడా అన్నారు. ఇంకా అదైతే తీసుకుని అయితే ఇంకా ఓపెన్ చేయమని చెప్పామన్నమాట. తనైతే ఓపెన్ చేసి చూపిస్తుంది సారీ చూడండి, పళ్ళు అనమాట. ఇదైతే బ్లౌజ్ వచ్చింది, బుటా వచ్చిందనమాట బ్లౌజ్ అయితే. ఇది పళ్ళు వచ్చింది, అంచు కూడా బాగా ఇచ్చాడండి, బార్డర్ అంచు కూడాని, కలర్ కూడా భలే ఉందండి. మనకి కావాలితే వేరే బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే అంటే బ్లౌజ్కి అంచు రాలేదు, అంటే ఇది వరకు అయితే నా సారీకి అంచు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ అంచులు రావట్లేదంట. కాకపోతే ఆ అంచు వచ్చినా చాలా బాగుంటుంది. నేనేం చేద్దాం అనుకుంటున్నాను, కట్టు చెంగులో ఏదన్నా అంచు తీసి బ్లౌజ్కి వేసుకోవాలి అనుకుంటున్నాను, చూడాలండి. ఇంకా ఇప్పుడైతే ఏం కుట్టించం కదా, ఇలాగే దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటాము, పసుపు బొట్టు పెట్టేసి అమ్మవారికి అయితే పెట్టేసుకుంటాము. ఇంకా చాలా శారీస్ అయితే చూసామండి.
అంటే మా ఫ్రెండ్ చూస్తుంది మళ్ళీని, తనైతే వేసుకుందనమాట. ఇది బాగుందా అది బాగుందా అని చెప్పేసి, అన్ని శారీస్ బాగున్నాయని చెప్పేసి నా ఫీలింగ్. తనైతే ఈ saari వేసుకుంది. ఈ saari అయితే చాలా బాగా నచ్చిందండి తనకి, కాకపోతే తీసుకోలేదు కానీ ఇదైతే 1000 రూపీస్ ఎంతో పడింది. బాగుంది కలర్ కాంబినేషన్ కానీ పువ్వులు కానీ మెత్తగా ఉందన్నమాట. నెక్స్ట్ టైం తీసుకుంటాను లేండి అని చెప్పిందనమాట. ఇంకైతే ఆ అమ్మాయిని అన్నీ సర్దేసుకోమని చెప్పేసి ఇంకా మా దుకాణం కూడా సర్దేశాము. లేకపోతే ఇంకా పీచు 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 పెట్టేసేలా ఉన్నాము ఆ అమ్మాయి అని చెప్పేసి ఇంకా మా పార్సిల్ ఇచ్చామని చెప్పేసి మేమైతే ఇంకా ముందుకైతే వచ్చేస్తున్నాము. సిల్క్ శారీస్ కానీ ఆఫర్లో కూడా చాలా శారీస్ పెట్టాడు. మనం saari తీసుకున్న తర్వాత ఇంకేమైనా మంచి saari చూసిందనుకో, అయ్యో ఇది తీసుకోబోయామా అనిపిస్తుంది కదండి లేడీస్కి. అది ఒక పిచ్ అనమాట లేడీస్కి, ఆ పిచ్చ పోదు ఎప్పటికీ. ఇంకా పేరెంటల్కి అయ్యి బ్లౌజ్ పీసెస్ అయ్యి కావాలి కదండి, ఇంక బ్లౌజ్ పీసెస్ కూడా తీసేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే అడుగుతున్నాము. ఈచ్ వన్ ఒక్కొక్కటి చెప్పి 65 రూపీస్ 70 రూపీస్ అలా చెప్తున్నారు. మేము 50 రూపీస్లో చూపించమని అడిగాము, 50 రూపీస్లో లేవన్నారు. ఇంకా అలాగే అని చెప్పేసి మేము 60 రూపీస్లోనే మంచి క్వాలిటీయే తీసేసుకున్నాం. ఇంకా తీసుకుని అయితే ఇంకా అయితే బయటకు వెళ్ళిపోవాలండి. ఆ అమ్మాయి చూపిస్తుంది కదండి, ఇదే క్వాలిటీ అనమాట, మంచి క్వాలిటీ అండి. మనం పెట్టేది ఏదన్నా మంచిది పెట్టాలనే ఫీలింగ్ అనమాట నాకు. నేనైతే ముగ్గురు పేరెంటాలకైతే ఇస్తానండి బ్లౌజ్ పీసు వాయనం అనమాట, అదే తాంబూలం అండి. ముగ్గురికైతే ఇస్తాను. ఆ ముగ్గురు కోసం అని చెప్పేసి అలాగే కలసం మీదకి అలాగే నా saari మీదకి అయితే 5 బ్లౌజెస్ కావాలి కదండి, అలా తీసుకున్నానండి. అది అయిన తర్వాత మళ్ళీ gold షాపింగ్కి వచ్చామన్నమాట. ఇంకా లలితలోకి వచ్చామండి. ఇంకా మాకు ఎక్కువగా gold షాపింగ్ ఏదైనా చేసామంటే లలితలోనే చేస్తాను ఎక్కువగా నేనైతేని. ఇంకా లలితకు వచ్చేసి ఇంకా కాసులు అంటారు మీరు, మేమైతే రూపు అంటామండి. రూపు అయితే తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇంకా రూపు చూసి చాలా భయం వేసింది. రేట్లు అంటే ఎంత భయంకరంగా ఉన్నాయంటే, నా పెళ్ళికి 3000 అండి గ్రాము. ఇప్పుడు గ్రామ్ వచ్చి 9160 రూపాయలు గ్రామ్ అంట. తరుగు మజూరుతో కలిపి 9800 చెప్పారు మాకైతేని. అయ్యో బాబు, ఇంక 10,000 అండి. ఇంక 10,000 వదిలేసుకోవాలి మనం. ఇంక 10,000 వదులుకుంటేనే కానీ మనకి ఇంకా గ్రామ్ బంగారం రాదు. ఇంకా నేనైతే ఇలా అయితే గ్రామ్ బంగారం అయితే నేను మా ఫ్రెండు అయితే ఇద్దరం అయితే తీసుకున్నామండి. ఎప్పుడు అంటే నేను ఒక 4 ఇయర్స్ వరకు గోల్డే కొనుక్కోలేదండి. ఎందుకంటే మా పరిస్థితులు బట్టి అప్పుడు gold కొనుక్కోలేదు. ఆ తల్లి దయ వల్ల, మా హస్బెండ్ దయ వల్ల ఇలా అయితే కొనుక్కుంటున్నాను అనమాట. ఇది ఇలా కొనుక్కోవడం వల్ల కూడా మనం gold సేవ్ చేసుకున్నట్టే. మనకు డబ్బులు ఉన్నప్పుడు బంగారం ఉండదు, బంగారం ఉన్నప్పుడు డబ్బులు ఉండవు కదండి. అందరినీ కొనుక్కోమని నేను అనట్లేదండి, నిజంగా చెప్తున్నాను. మన స్తోమతకు తగ్గితేనే కొనుక్కోవాలి, అంతే తప్ప అప్పులు చేసి అయితే అస్సలు కొనుక్కోకూడదండి. అప్పులు చేసి కొనుక్కుని పెట్టేసినంత మాత్రాన తల్లి మనల్ని చూస్తుందని అనుకోకూడదు. ఎందుకంటే మన దగ్గర ఉంటే కొనుక్కోవచ్చండి. మళ్ళీ మీరు బాధపడి మీ హస్బెండ్ని బాధ పెట్టి మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టుకున్నా కానీ మీకు హ్యాపీగా అనిపించదు కదా. కొంతమంది మేము అప్పులు చేసి కొనుక్కుంటామంటే నో ప్రాబ్లం అండి, మీ ఇష్టం మీది. కాకపోతే కొంతమందికి చెప్తున్నాను నేను, మనం చేసేది ఏదైనా సరే మన హస్బెండ్కి మనం బరువు అవ్వకుండా చూడాలండి, అది మెయిన్ అనమాట. నేను అసలు ఈ సంవత్సరం రూపు వద్దనే అన్నాను మా హస్బెండ్ని, వద్దండి, ఎందుకంటే ఈ సంవత్సరం మాకు కొంచెం టైట్గా ఉంది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ కూడా కొంచెము gold తీసుకున్నాను, బ్రాస్లెట్ తీసుకున్నానండి, దానికి కూడా చాలా కాస్ట్ అయిపోయింది. ఇంకా వద్దని చెప్పేసి అంటే లేదు కొనుక్కో అన్నారు. ఇంకా హాఫ్ గ్రామ్ కొనుక్కుందాం అనుకున్నాను, వద్దు హాఫ్ గ్రామ్ ఎందుకు గ్రామ్ కొనుక్కో అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి గ్రామ్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఇదైతే 9600 ఎంతో పడిందండి. మా ఫ్రెండ్ది అయితే మిలియన్లు 8 మిలియన్ ఉందన్నమాట. 1 గ్రామ్కి 8 మిలియన్లు, నాదైతే 1 గ్రామ్కి 3 మిలియన్ ఉందన్నమాట. నాదైతే 9603 రూపాయలు పడ్డది, తనదైతే 9690 రూపాయలు 80 రూపాయలు పడింది అనమాట. నా మీద 80 రూపాయలు ఎక్కువ అనమాట. ఇంకా మేమైతే ఇలా అయితే gold షాపింగ్ చేసేసి ఇంకా మళ్ళీ డీమార్ట్కి వచ్చామండి. ఆ రోజంతా నిజంగా కాళ్ళు లాగేసినాయి అంటే నిజంగా చాలానండి. ఆ రోజు ఇంటికి వచ్చి ఇంకా ఫుడ్ కూడా తినలేదు, ఇంకా టెన్షన్ టెన్షన్ అనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, పిల్లల్ని తీసుకురావాలి, పిల్లల్ని స్కూల్కి పంపేసి వచ్చాము ఇద్దరముని. అప్పటికే మాకు 2:30 అయిపోయింది డీమార్ట్కి వచ్చేటప్పటికి. లేడీస్తో షాపింగ్ అంటే మాటలు కాదు కదండి. ఇంకా డీమార్ట్లో కొద్ది కొద్దిగా పూజా సామాగ్రి, కిరాణా సామాన్లు కొద్ది కొద్దిగా తీసుకున్నాం, ఎక్కువ ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా తీసుకున్నాను అనమాట. చూసారండి, పూజా సామాగ్రి అయితే varalaxmivratam కోసం ఫుల్ స్టాక్ దిగిందండి. ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి నిజంగానే. మరి ఇవి యూస్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా బాగున్నాయి. మా తమ్ముడైతే నాకు దీపకుందులు పట్టుకొచ్చాడండి, అర్జునం నుంచి పట్టుకొచ్చాడు. అవి వచ్చి 1000 రూపాయలు ఎంతో పడ్డాయి. ఇక్కడైతే ఒక్కోటి 750 రూపాయలు ఉందండి. ఏదన్నా ఇత్తడి సామాన్లు కొనుక్కోవాలంటే మన సైడ్ వాళ్ళు ఈస్ట్ గోదావరి వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలంటే మ్యాక్సిమం అజ్జరం వెళ్ళిపోండి. అజ్జరం వెళ్ళిపోతే అక్కడ తక్కువ కాస్ట్కి వస్తాయి అన్నమాట. అక్కడ తక్కువగా ఉంటాయి కూడా, అన్నీ కొనుక్కోవచ్చు. ఇంకా నేను ఎప్పటి నుంచో ఈ దీపకుందులు కొనుక్కుందామని ఆశ ఉంది, కొనుక్కోవాలండి. ఒకటి వచ్చి 129 అంటే రెండు కలిపి 250 రూపీస్ అయ్యింది. చూద్దామండి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా తీసుకుందాము. భలే వచ్చినాయి అనమాట, కలెక్షన్ అయితే చాలా బాగుంది, భలే అనిపించినాయి ఇవన్నీ చూస్తేనే. ఇవన్నీ భలే భలేగా ఉన్నాయండి. నేను దీపకుందులు, అలాగే ఇక్కడ ఉంది కదండి ఆగరొత్తులు పెట్టుకునేది, అదైతే మా ఫ్రెండ్ తీసుకుందనమాట ఒకసారి 60 రూపీసు. అది పెట్టుకుంటే అలా చెత్త కింద ఆగరొత్తుల పౌడర్ ఉంటుంది కదండి, అది కింద పడకుండా దాంట్లోనే పడిపోద్దంట. అది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుని 60 రూపీస్ అప్పుడైతే మా ఫ్రెండ్తో తీసుకున్నప్పుడు, ఇప్పుడైతే 80 రూపీస్ అనమాట, 20 రూపీస్ పెరిగిపోయింది. చాలా కాస్ట్ అండి. ఇయర్లీ కాస్ట్లు పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదండి. బంగారం కూడా అంతేనండి.
బంగారం కూడా అంతేనండి, తగ్గుతాది అనుకుంటున్నాం కానీ తగ్గట్లేదు అనమాట, ఎప్పటికప్పుడు పెరుగుతానే ఉంటుంది అస్సలని. ఇంకా ఆ shopping అయితే అయిపోయింది. ఇంకేం తీసుకోలేదు మేము దీపకుందులు ఏమని. ఇవైతే చూస్తున్నాను అనమాట స్టిక్స్. హాల్లో అవి ఏదైనా పెట్టుకోవడానికి ఉండట్లేదండి, అవి గమ్ము ఉంటుందో ఉండదో తెలియదు కానీ అవి అయితే ఒకటైతే తీసుకున్నాను. ఇంకా ఇలా అయితే వస్తే గొడుగులు, స్వెటర్లు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇవి రైన్ కోట్లు, రైనే రావట్లేదు, రైన్ కోట్లు మాత్రం బోలు పెట్టాడు ఇక్కడ. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి బొమ్మలు అవి చూస్తున్నామండి. నా కోసం కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే ఉందన్నమాట. దానికోసం అయితే మా ఫ్రెండ్ అయితే తీసుకుంటుందండి, డాల్ బొమ్మ ఒకటి తీసుకుంటుందన్నమాట. ఇంకా నేను చూసాను కానీ అది వచ్చి ఒక్కోటి 150 రూపాయలండి. ఎందుకు అంత కాస్ట్ అని చెప్పేసి నేను తీసుకోలేదు. తనైతే ఒకటి తీసుకుందండి, 150 రూపాయలు అనమాట ఒక్కోటిని. ఇంకా నేను మా పిల్లలకి సపోజ్ ఇది కొన్నా కానీ సాయంత్రానికే నాశనం చేసేస్తారు ఇది వచ్చి. ఎందుకంటే దాన్ని పీకేసి, దాని జుట్టు పీకేసి, దాని బట్టలు పీకేస్తారు. దానికోసం అయితే నేను ఎప్పుడూ కొనలేదు. ఎప్పుడైనా తీర్థాల్లో, మాకు తీర్థాలు జరుగుతాయి కదండి, తీర్థాల్లో కొంటాము 100 రూపీస్ అలాగనమాట. అవే నాశనం చేసేస్తారు. ఇంకా అవైతే నేను ఏం తీసుకోలేదు. ఇవన్నీ చూస్తా సరదాగా చాలా టైం అయితే స్పెండ్ చేస్తామండి మేమిద్దరం. ఎప్పుడూ అంత టైం స్పెండ్ చేయలేదు, మేమిద్దరం ఇలా స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపించింది. ఓకేనండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నేనేమి కొనుక్కున్నాను అవన్నీ మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనండి, మన వీడియో ఫుల్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మీ కోనసీమ అమ్మాయిని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇంక shopping అయితే కంప్లీట్ అయిపోయింది. బిల్లు వేయించేసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోవటమేనమాట. అప్పటికే లంచ్ చేయలేదు కదండి, ఇంకా ఆకలేసేస్తుంది. ఇంకా కడుపులో అయితే నిజంగా ఎలకలు పరిగెట్టేస్తున్నాయి అనమాట. ఇంకా వెంటనే అయితే ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేయాలి. ఇంకా రాఖీలు అయితే ఉన్నాయి కదండి, ఇంకా రాఖీలు కూడా చూసేసి 2-3 రాఖీలు అయితే తీసుకున్నాను. మాకు కట్టడానికి ఎవరూ లేరు కానీ మా పిల్లలు ఇద్దరు కట్టుకుంటారు. మాకు ఇద్దరు ఆడపిల్లలే కదండి, ఇంకిద్దరు ఆడపిల్లలు కట్టుకుంటారని చెప్పేసి 2 రాఖీలు అయితే తీసుకున్నాను. రెండుని మళ్ళీ ఇంకో రాఖీ ఎక్స్ట్రా తీసుకున్నాను, మా తమ్ముడికి పంపుదామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మేబీ కుదిరితే పంపుతాను, లేకపోతే లేదు. ఇంకా బిల్ అయితే ఏం చేసుకోవడానికి వచ్చామండి. ఇంక బిల్ అయితే వేయించుకుంటుంది మా ఫ్రెండ్, తర్వాత అయితే నా బిల్ అయితే వేయించుకోవాలి. ఓకేనండి, thank you so much, bye bye, see you.